రోజు రోజుకి వైసీపీ నుంచి టీడీపీలోకి నాయకులు, కార్యకర్తలు చేరుతున్నారు. గత వారం రోజులుగా చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గంలో వైసీపీ వద్దు టీడీపీ ముద్దు అంటూ రోజుకో గ్రామంలో వైసీపీ నుంచి టీడీపీలోకి కార్యకర్తలు చేరుతున్నారు. మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి సమక్షంలో గంగవరం మండలంలో వైసీపీ నుంచి టీడీపీలోకి పార్టీ కండువాలు వేసి ఆహ్వానించారు అమర్నాథ్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో ఏమాత్రం అభివృద్ధి జరగలేదు అనేదానికి ఇదే నిదర్శనమన్నారు. నిజంగా మీరు అభివృద్ధి చేసుకుంటే పార్టీ నుంచి వీడి ఎందుకు వస్తారని అడుగుతున్నారు. మీరు ఈ నియోజకవర్గ ప్రజలను మభ్యపెట్టి ఓట్ల రూపంలో దోచుకున్నారని, అందుకే మీ పాలన వద్దు టీడీపీ పాలన కావాలని టీడీపీలోకి వలసలు వస్తున్నాయని అమర్నాథ్ రెడ్డి అన్నారు. ఇక నియోజకవర్గ అభివృద్ధి అంతంత మాత్రమే చేసిన పలమనేరు ఎమ్మెల్యే వెంకటగౌడ ఈసారి ఓటమి తప్పదు. రాబోయే ఎన్నికల్లో అమర్నాథ్ రెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించి పలమనేరు నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతామని కార్యకర్తలు చెబుతున్నారు.
తెలుగుదేశం జై, తెలుగుదేశం జై, సైకిల్ కా గుర్తుకో. చెప్తా కదా మళ్ళా. సైకిల్ గుర్తుకే జై, తెలుగుదేశానికి జై, చంద్రబాబుకే జై.
మామాడు గ్రామ పంచాయతీ కోటగురువేపల్లిలో ఈరోజు చాలామంది వైసీపీ నుంచి ముఖ్యంగా రామచంద్రారెడ్డి గారు కానీ, రత్నారెడ్డి గారు కానీ, దాము కానీ, రత్నమ్మ, ఎంపీటీసీ, అదేవిధంగా సుమిత్రమ్మ, అందరూ చాలామంది మన రిటైర్డ్ టీచరు రామకృష్ణ, అందరూ కూడా చాలామంది ముఖ్యమైనటువంటి నాయకులందరూ, విజయ్ కుమార్, మహిళా సోదరిమణులందరూ కూడా చాలామంది మహిళలందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ రేపు రాబోయే కాలంలో ఖచ్చితంగా మీ అవసరాలు కానీ, గ్రామానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, ముఖ్యంగా కోటగురువేపల్లి గ్రామం ఆ రోజు నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి బలంగా ఉండేటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మొట్టమొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్నటువంటి వాళ్ళు. ఈరోజు మళ్ళా మిగిలిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ పార్టీలోకి రావడం చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని, రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడానికోసం నాకు సైకిల్ గుర్తుపైన ఓట్లేసి గెలిపించమని, అదేవిధంగా పార్లమెంట్ సభ్యునికి కూడా సైకిల్ గుర్తుపైన ఓట్లేసి గెలిపించమని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొక్కసారి పార్టీలోకి వచ్చిన దానికి మనస్ఫూర్తిగా ఆహ్వానం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.